నా ప్రాణమై జీవమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
అరే నువ్వు దొరకన్నాడు సారా, అగో చిన్నబోయనంటుంది కారా.
సారా,
చిన్నబోయనంటుంది, నువ్వు దొరకన్నాడు సారా, అగో చిన్నబోయనంటుంది కారా.
సారా. సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
నిన్ను దాగి నడుస్తుంటే నేను భూమి గిర్ర గిర్ర తిరగబట్టే ఎట్లా?
సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
నిన్ను లాగి ఇంటికోయి పంటే నేను ఉత్తమత పక్క దడిసే ఎట్లా?
సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమై జీవమ్మ సారా.
పెద్దపల్లి కాస్తుందా?
అరే నన్ను ఊపకుర్రా గట్టిగా ఇట్లా నా లెక్క గట్టిగా నిల్చోర్రా, నా లెక్క ఇట్లా గట్టిగా నిల్చోరు.
ఏ అన్న గట్టివాడు గట్టిగా నిలవాడే.
అరే
అరే
ఇదేముర్రా
ఇదా సిద్ధాపూర్.
ఈ సిద్ధపూర్ని ఎంత కమ్ముతారో అడుగురా కొంట.
ఏ రేపు వందుతి.
పొద్దుగల అతను కొనుడు కాదు, ఇప్పుడే కొంటున్నా,
ఎందుకు
తాగున్నా కదా.
అబ్బా పొద్దుగల వందుతి?
అరే నిజమేరా, మజా అంటే ఇదిరా.
నువ్వు నడవకున్నా సరే.
ఒక్కొక్కళ్ళు పది మంది కానొస్తున్నారు నాకు. మెరుస్తున్నారు మొత్తం, తగ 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 మెరిసిపోతున్నారు. వా ఇది రా మజా. తాగుడు తినుడు అంటే గిట్టుండాలి. ఇప్పటిదాకా గవే సప్పటి కూళ్ళు, గవే పరమన్నాలు తినుడు. వారి ఇది మంచిగా పుట్టించిర్రు, ఏడ నేర్చుకుర్రా?
యాడంటే అన్న గాడ నేర్చుకున్నాము గుండారంలో ఎలా సిద్ధంకి వచ్చినప్పుడు.
ఆగు భూమి తిరుగుతుంది, ఆపుర్రా దాన్ని.
నువ్వు దొరకమంటే దొరకబట్టినాం.
దొరకబట్టర్రి, దొరకబట్టినవా వారి? అరే బొమ్మర్ది
తమ్ముణ్ణి
తాగినాక తమ్ముని ఎందుకు అవుతావురా?
ఎట్లా గట్ల ఎట్లా
గీడికేడికి తమ్మునివి
ఇటు అంటే శివలెక్కలు యారాలే.
నేను చెప్పాలకు మారుదాం అయిపోయింది.
ఇక దా
వారి ఏడున్నారా నా పెళ్ళాము?
నీ పేర్లు అందా అవా చెల్లె బాగా వచ్చిండు దా.
ఇప్పుడే కావాలరా?
ఇప్పుడు వస్తుంది వస్తుంది ఆగు ఆగు, నీ సుంకు వస్తుంది ఆగు.
మీ అన్న గట్ల చేస్తుండు.
ఏ ఏమో చెల్లె బావ మొత్తం కట్ట ఎత్తుండు.
ఏమండి? ఏయ్
నాకు నిద్ర వస్తుంది, పందంపా.
ఏమంటావు? ఏడవంటావు?
తాగింది దిగిపోతుంది.
తాగచ్చినావా? నీకు తాగిపించిన
తాగిపిచ్చిన వాళ్ళని తిట్టకు. తాగిపిచ్చిన వాళ్ళు దేవుళ్ళు, తాగేటోళ్ళు భక్తులు.
వీళ్ళంతా
ఎవడు నీకు తాగిపించింది? తాగిపించింది ఎవడు?
మీ అన్న.
దాన్ని తిట్టకు.
ఎందుకు తాగినోళ్ళు
వాళ్ళు దేవుళ్ళు, తాగిపించిన వాళ్ళు, మేము భక్తులం.
వీళ్ళంతా చూసిన వాళ్ళు.
పిచ్చోళ్ళా?
కళ్ళు తాగినోడు కర్ణుని కొడుకు, సార తాగినోడు సహదేవుని కొడుకు, విస్కి తాగినోడు ఇంద్రుని కొడుకు, బీరు తాగినోడు భీముని కొడుకు, ఏమి తాగనోళ్ళు ఎడ్డి ముండ కొడుకులే.
అయ్యా
అందుకే తాగిందే.
తాగేస్తావు. ఇదే నేర్చుకోరావా, మీ మొగలు కూడా తాగత్తే నేర్చుకో.
ఇగో తలుపులు పెట్టి గొల్లెం పెట్టి కొట్టుర్రి. టీవీ ఉంటే టీవీ సౌండ్ పెంచు.
ఏమంటున్నావు? నాతోటి అయితలేదు. నువ్వు ఒక్క చేతి ఎత్తుదా, నువ్వు ఒక్క చేతి ఇగో అవ్వ.
నువ్వు గుద్దు
ఏయ్ ఏయ్
కొడతావా? ఏయ్ ఏయ్
మా మమ్మీ, అమ్మ మా మమ్మీ. ఏం పేరు ఆమె పేరు?
పెళ్ళాం కొట్టిందా? నేను గీమె దగ్గరికి వస్తే ఈమె కూడా గుర్తుంది.
అరే పెళ్ళాం చేతుల నల్లైతీరో అంజయ్య, నీ బతికే పెండల పురుగైపాయరా అంజయ్య.
నేను పెళ్ళాం చేతుల నల్లినా?
ఆ, ఆ.
అరే నా జిల్లా పేరు చెప్పుతేనే గల్లు మనాలే.
నీ పిల్ల పేరు చెప్పుతే నీ కూర్చోవాలి.
అన్నగారిని లేపితే తీసుకున్నాడు కాలేదు నా బతుకు.
మళ్ళొకసారి మంచిగా ఇస్తాం.
నా జిల్లా పేరు.